ఈ కోనేరులో ఉండే చేపలు కూడా స్వామివారి అవతార రూపాలే అండి. ఎలా అంటారా, వాటి నుదుటి మీద కూడా స్వామివారి తిరునామం ఉంటుంది.
గోవింద మత్స్యాద్రివాస గోవింద laxminrusimha గోవింద.
గోవింద ప్రపంచంలో ఎక్కడా లేని వింత అండి. ఉన్నారు అనడానికి ఇంతకన్నా నిదర్శనం ఏం కావాలి చెప్పండి.
ఆ యొక్క బండ కూడా ఒక చాపాకారం కలిగి ఆ యొక్క శంకు చక్రము నామము ఆ యొక్క సాలగ్రామం మొత్తం చాపాకారంగా కలిగి.
సీదంతి మమ గాత్రాణి ముఖం చ పరిశుష్యతి వేపధుశ్చ శరీరే మే రోమహర్షశ్చ జాయతే.
Hi friends, welcome back to Telugu thoughts channel. నేను మీ shyamanumala. ఫ్రెండ్స్, మనకు ఏ సమస్య వచ్చినా, ఏ రకమైన ఇబ్బంది వచ్చినా మనకు ముందుగా గుర్తొచ్చే swamy లక్ష్మీ నరసింహస్వామి అండి. మన హైదరాబాదు చుట్టుపక్కల ఉన్న ప్రసిద్ధ లక్ష్మీ నరసింహస్వామి క్షేత్రాల్లో ఒకటి శ్రీ మత్స్యగిరి లక్ష్మీ నరసింహస్వామి క్షేత్రం. ఎస్ ఫ్రెండ్స్, మనం ఇప్పుడు ఈరోజు మత్స్యగిరి లక్ష్మీ నరసింహస్వామిని దర్శించుకోబోతున్నాం. ఇప్పుడు మత్స్యగిరికి సంబంధించిన స్వాగతద్వారం వద్ద ఉన్నాం. ఇది ఇది ఆరూరు అంటే valigonda నుంచి ఆరూరు వస్తుంటే మనకి స్వాగత ద్వారం కనిపిస్తుంది. ఇప్పుడు మనమున్న ఈ స్వాగత ద్వారానికి ఎల్బీ నగర్ నుంచి, అదేవిధంగా ఉప్పల్ రింగ్ రోడ్ నుంచి ఉప్పల్ రింగ్ రోడ్ నుంచి వస్తే bhuvanagiri మించి రావచ్చు, ఎల్బీ నగర్ మించి వస్తే చౌటుప్పల్ మించి రావచ్చు. రెండు వైపుల నుంచి కూడా ఒకే అంత దూరం అండి, డెబ్బై రెండు కిలోమీటర్లు ఉంటుంది. ఇక లోపలికి ఒక నాలుగు కిలోమీటర్లు వెళ్తే మనకు మత్స్యగిరి కొండకు చేరుకుంటామండి, పైకి ఎక్కాల్సి ఉంటుంది. ఇక ఇక్కడ స్వామి విశేషం ఏంటంటే మత్స్యగిరి కోనేరు ఉంటుందండి. మత్స్యగిరి అంటేనే మత్స్యావతారం. చేపలకు కూడా స్వామివారి తిరునామం ఉంటుందండి ఇక్కడ. అది విశేషం. వింటుంటేనే ఎప్పుడెప్పుడు చూద్దామా అనిపిస్తోంది కదా, ఇంకెందుకు ఆలస్యం, ఇక వెళ్దాం, స్వామిని దర్శించుకుందాం. అన్నట్లు ఫ్రెండ్స్, లోపలికి వెళ్ళే ముందు ఎల్బీ నగర్ రింగ్ రోడ్ నుంచి ఈ ఆలయానికి ఎలా చేరుకోవాలో ఒకసారి చూద్దాం.
శ్రీ మత్స్యగిరి లక్ష్మీ నరసింహస్వామి ఆలయానికి చేరుకోవడానికి హైదరాబాద్ నుంచి రెండు రూట్లలో వెళ్ళొచ్చు. ఒకటి ఉప్పల్ నుంచి వరంగల్ హైవేలో వెళ్ళి bhuvanagiri వద్ద చిట్యాల వెళ్ళే రూట్లోకి వెళ్ళి valigonda దాటిన తర్వాత తిరుమలగిరి రూట్లో వెళ్తే కుడివైపు ఆలయం ఆర్చ్ కనిపిస్తుంది. ఇక రెండో రూట్ మనం ఇప్పుడు వెళ్ళే ఎల్బీ నగర్ నుంచి విజయవాడ రూట్. అన్నట్లు ఆలయానికి సంబంధించిన గూగుల్ మ్యాప్ లింకు డిస్క్రిప్షన్లో ఇస్తాను, చూడండి. ఇక మనం విజయవాడ హైవేలో వెళ్తే చౌటుప్పల్ దాటగానే ఎడమవైపు నాగారం రోడ్లోకి మళ్ళాలి. ఇలాగే స్ట్రైట్గా వెళ్తే చిట్యాల నుంచి valigonda bhuvanagiri వెళ్ళే పెద్ద రోడ్డు తగులుతుంది. ఆ రూట్లో ఎడమవైపు కొద్ది దూరం వెళ్ళిన తర్వాత valigonda ఊర్లోకి వెళ్ళకముందే ఈ చౌరస్తా నుంచి తిరుమలగిరి రూట్లోకి అంటే కుడివైపు రోడ్లోకి వెళ్ళాలి. ఇప్పుడు ఈ రోడ్ భద్రాచలం హైవేగా కూడా మారుతోంది కాబట్టి రోడ్ కూడా బాగుంటుంది. ఇలాగే ఈ రోడ్లో పది కిలోమీటర్లు వెళ్తే కుడివైపు మత్స్యగిరి లక్ష్మీనరసింహస్వామి ఆలయం ఆర్చ్ కనిపిస్తుంది.
ఇక ఇక్కడి నుంచి కొద్ది దూరం అంటే ఒక కిలోమీటర్ వరకు మామూలు రోడే ఉంటుంది. ఆ తర్వాత ఘాట్ రోడ్డు ప్రారంభమవుతుంది. చుట్టూ ప్రకృతిని ఆస్వాదిస్తూ మరొక కిలోమీటర్ వరకు ఎక్కితే లెఫ్ట్ సైడ్ ఆంజనేయ స్వామి విగ్రహం పెద్దది కనిపిస్తుంది. ఇక్కడి నుంచి కుడివైపు రూట్లో వెళ్తే మనకు కార్ పార్కింగ్ ఏరియా వస్తుంది. టూ వీలర్స్ మాత్రం పై వరకు వెళ్ళొచ్చు. ఇలా వెళ్తుంటే స్వామివారి నామావళి గోడలపై రాసి ఉండడం నాకు చాలా బాగా నచ్చింది. అలా స్వామివారిని స్మరించుకుంటూ వెళ్తే ఆలయాన్ని చేరుకుంటాం. మళ్ళీ ఒకసారి చెప్తున్నాను, దీనికి సంబంధించిన ఆలయానికి సంబంధించిన గూగుల్ మ్యాప్ లింక్ డిస్క్రిప్షన్లో ఇస్తున్నాను, చూడండి.
ఫ్రెండ్స్, ఇప్పుడే మనం కొండపైకి చేరుకోవడం జరిగింది. ఇక మనం ఆలయం లోపలికి వెళ్ళాల్సి ఉంది. ఇక నృసింహస్వామి గురించి చెప్పాలంటే ఉగ్రం వీరం మహావిష్ణుం జ్వలంతం సర్వతోముఖం నృసింహం భీషణం భద్రం మృత్యోర్మృత్యున్నమామ్యహం. మృత్యువుని కూడా తప్పించేవాడు, మనకున్న కష్టాలన్నీ తీర్చేవాడు ఈ నరసింహస్వామి అండి. లోపలికి వెళ్దాం, స్వామిని దర్శించుకుందాం. ఇక్కడ చాలా పెద్ద విశేషం ఉందండి, చాలా ప్రత్యేకత ఉంది. అదేంటో లోపలికి వెళ్ళి చూద్దాం రండి.
అభయదాయకుడవదే నీవే గతి ఇభరక్షక నన్నిప్పుడు కావవే.
చూస్తున్నారుగా, ఈ కొండపైన అన్నీ అందుబాటులో ఉన్నాయి. అన్ని పూజా ద్రవ్యాలు దొరుకుతాయి, పానీయాలు, ఆహారం కూడా దొరుకుతుంది. ముఖ్యంగా శ్రావణ, భాద్రపద, కార్తీక మాసాల్లో భక్తుల కోలాహలం కొండపై అధికంగా ఉంటుంది. శని ఆదివారాల్లో కూడా పంచమి, సప్తమి, దశమి తిథుల్లో కొండ ప్రాంతం వేల మంది భక్తులతో కిటకిటలాడుతుందట. అప్పుడు మాత్రం మీకు దర్శనానికి ఒక గంట నుంచి గంటన్నర సమయం పడుతుంది. మామూలు రోజుల్లో మాత్రం ఇలా ఐదు నిమిషాల్లో అయిపోతుంది. ఇక మామూలుగా దర్శనం టికెట్ ధర ఐదు రూపాయలు. అర్చన కావాలంటే మాత్రం కేవలం ముప్పై రూపాయల టికెట్ తీసుకుంటే సరిపోతుంది.
శ్రీనివాస నాగార్జున నామధేయస్య జయలక్ష్మీ నామధేయస్య సోమప్రియాః సుదర్శన నామధేయస్య గంగాధర నామధేయస్య అపర్ణ నామధేయస్య అర్జున్ సాయి నామధేయస్య సహ అనండి. మమ క్షేమ స్థైర్య ధైర్య విజయ అభయ ఆయు ఆరోగ్య ఐశ్వర్య అభివృద్ధ్యర్థం ధర్మార్థ కామమోక్ష చతుర్విధ
అంటే ఈ ఆలయానికి సంబంధించిన చరిత్ర అంటే ఎన్ని వందలు ఎన్ని వేల సంవత్సరాల కిందటిదో కూడా తెలియదండి. ఎందుకంటే స్వామివారు మత్స్యావతారంలోనే ఇక్కడ ఉద్భవించడం జరిగింది స్వయంభూగా.
అదే మనకు గర్భగుడిలో కనిపించే మూర్తి అన్నమాట.
లక్ష్మీనారసింహస్వామి దేవస్థానం matsyadri. లక్ష్మీనారసింహస్వామి ఇక్కడ మత్స్యావతారంగా సాలగ్రామ రూపేణ వెలిసినటువంటి స్వామి. ఇక్కడ ఈ యొక్క సాలగ్రామ రూపం ఏ విధంగా ఉందయ్యా? శంకు, చక్రము, నామము. శంకు నుంచి మొదలుకుంటే చక్రం దాకా చాప ఆకారం కలిగి చక్రం దిక్కు చాప యొక్క ముఖంగా, శంకు దిక్కు తోకలాగా, ఉదర భాగం నామంలో నృసింహస్వామి కళ్ళు, కోరమీసాలు, ముక్కు. ఆ యొక్క స్వామి సాక్షాత్తు లక్ష్మీనారసింహస్వామి. ఆయనకు లక్ష్మీ పక్కకుండి నారసింహస్వామి ఇక్కడ సాలగ్రామ రూపేణ మత్స్యావతారంగా వెలిసినటువంటి సాలగ్రామ రూపం నిదర్శనం. లక్ష్మీనారసింహస్వామి మత్స్యావతారం అంటే కోనేరు వెలిసిన స్వామి. ఆ యొక్క చేపలు దర్శనం కానప్పుడు ఈ యొక్క స్వామిని దర్శించుకొని శ్రీ మత్స్యగిరి లక్ష్మీనారసింహస్వామి ఇక్కడ వేమనులు అని చెప్పి మునులు తపస్సు చేస్తే ఆ యొక్క మునులు తపస్సు గురించి మహర్షి అయినటువంటి ఆ యొక్క శ్రీ మహావిష్ణువు మత్స్యావతారంగా ఇక్కడ పుష్కరుడు అంటే కోనేరులో వెలిసినటువంటి స్వామి. ఎక్కడ లేని విధంగా చేపాకారంగా గుండంలో వెలిసినటువంటి స్వామి. ఆ యొక్క చేపలకు కూడా ఊర్ధ్వగుండం అంటే నామంతో ధరించి స్వామి పుష్కరంలో వెలిసినటువంటి స్వామి. matsyadri వాసుడు లక్ష్మీనారసింహుడు లక్ష్మీనారసింహస్వామి ఇక్కడ సాక్షాత్ పుష్కరంలో వెలిసినటువంటి స్వామి. ఆ యొక్క చేపలు మూడు వందల అరవై ఐదు రోజులు ఇక్కడ పుష్కరంలో దర్శనమవుతాయి. ఈ మూడు వందల అరవై ఐదు రోజులలో శ్రావణం, భాద్రపదం, ఆశ్వీజం, కార్తీకం ఈ నాలుగు మాసాలలో సుస్పష్టంగా దర్శనం అవుతాయి. అప్పుడు కూడా దర్శనం కానట్లయితే అయ్యో భగవద్ దర్శనం మాకు కాలేదే అని చెప్పి భక్తులు నిస్సహాయం చెందకుండా పరమాత్ముడు ఎందుకంటే సాలగ్రామ రూపేణ బండకు వెలిసినటువంటి స్వామి. ఆ యొక్క బండ కూడా ఒక చాపాకారం కలిగి ఆ యొక్క
శ్రీమత్పయోనిధినికేతన చక్రపాణే భోగీంద్ర భోగమణిరాజిత పుణ్యమూర్తే యోగీశ శాశ్వత శరణ్య భవాబ్దిపోత laxminrusimha మమదేహి కరావలంబం. నిజంగా అండి, స్వామివారు నేను ఇక్కడే ఉన్నాను మీ మధ్యలో అని నిరూపించడానికే ఈ క్షేత్రం అండి, ఈ మత్స్యగిరి లక్ష్మీ నరసింహస్వామి క్షేత్రం. చూడండి, ఆయన చేప రూపంలో ఆవిర్భవించారు. మత్స్యావతారం గురించి అయితే మీ అందరికీ తెలుసు. మరి అలా ఆవిర్భవించడం మాత్రమే కాదు, నేను నేనున్న మీ అందరికీ ఎవరైనా సరే మీ దేవుడు ఎక్కడ అంటే చూపించడానికి నిదర్శనం ఏంటి అంటే ఇక్కడ కోనేరులో చేపల రూపంలో కనిపిస్తున్నారు స్వామి. మరి చేపల రూపంలో కనిపిస్తే సరిపోతుందా? మరొక నిదర్శనం కావాలిగా. అందుకే ఆయన నామంతో ఇక్కడ చేపలు కనిపిస్తాయండి. చేపలకు ఎక్కడైనా నామం కనిపిస్తుందా అండి? ఇక్కడ కనిపిస్తుందండి. ఇది స్వామివారి మహత్యం అండి. ఈ మత్స్యగిరి అనే ఈ పుణ్యక్షేత్రం నిజానికి ఒక పవిత్ర ప్రదేశం అండి. దీని విలువ చాలామందికి తెలియాల్సి ఉంది ఇంకా.
ఇక ఈ ఆలయానికి ఉన్న ప్రత్యేకత ఈ కోనేరు, కోనేరులో ఉండే చేపలు. స్వయంగా ఆ నరసింహస్వామి ఇక్కడ చేపల రూపంలో ఉన్నాడని భక్తుల నమ్మకం. ఆశ్చర్యకరంగా ఈ చేపలు విచిత్రమైన పెద్ద మీసాలను కలిగి ఉంటాయి. ఇంకా విశేషం ఏమిటంటే వాటి నుదుటిపై తిరునామం ఉంటుంది. ఈ చేపలను అందుకే విష్ణు చేపలు అని పిలుస్తారు.
అన్నీ సుమారు అర మీటర్ అంత పెద్దగా పెరిగి ఉంటాయి. వీటిని ఎవరూ పట్టే ప్రయత్నం చేయరు. అలా చేస్తే నరసింహస్వామి ఆగ్రహానికి గురి కావాల్సి వస్తుంది. ఇదివరకు ఒకరు ఈ చేపలను పట్టే ప్రయత్నం చేస్తే రక్తం కక్కుకొని చనిపోయారట. వీటికి ఉదయమే ఆహారం వేస్తారు. పెరుగు, దద్దోజనం లేదా బిస్కెట్లను భక్తులు ఆహారంగా సమర్పిస్తుంటారు. ఈ చేపల దర్శనం అయితే చాలు శ్రీ లక్ష్మీ నరసింహుల దర్శనం అయినట్లు భావిస్తారు భక్తులు. ఇక ఆలయం చుట్టూ అర్ధచంద్రాకారంలో ఒకే గుండంలా కనిపిస్తున్న ఈ కోనేరు నిజానికి మూడు గుండాల సమూహం. ఇప్పుడు నీళ్లు ఎక్కువగా ఉండడంతో అన్నీ కలిసిపోయి కనిపిస్తున్నాయి. వీటిని విష్ణుగుండం, నామాలగుండం, మాలగుండం అనే పేర్లతో పిలుస్తారు. అయితే ఇక్కడ విచిత్రం ఏమిటంటే చేప ఆకారంలో స్వయంభూగా అవతరించిన నరసింహస్వామి విగ్రహం నుంచే నీళ్లు ఊరుతూ ఉంటాయి. ఆ నీటితోనే ఈ మూడు గుండాలు నిండుతాయి. సముద్ర మట్టానికి మూడు వేల అడుగుల ఎత్తులో ఉన్న కొండపైన ఈ నీరు ఎక్కడి నుంచి వస్తుందనేది అందరికీ రహస్యమే. ఈ నీటితోనే స్వామివారికి రోజు అభిషేకం చేస్తారు. ఆ నీటినే మనకు తీర్థంగా ఇస్తారు. ఈ నీరు సర్వరోగ నివారణి. అంతేకాదు, ఈ నీటిని పంట పొలాల్లో చల్లుకుంటే పంటలు బాగా పండుతాయని ఇక్కడి రైతుల నమ్మకం.
ఈ మత్స్యగిరి లక్ష్మీ నరసింహస్వామి వెళ్ళడానికి కారణం ఏంటి అంటే, yadadri యాదఋషి అనే ముని తపస్సు చేయడం వల్ల yadadri ఏర్పడింది. అలా ఈ మత్స్యగిరి ఎందుకు ఏర్పడింది అంటే ఇక్కడ కూడా మునులు తపస్సు చేసుకునేవారటండి. ఇక్కడున్న అంటే సుమారుగా ఈ హైదరాబాదు చుట్టుపక్కల తెలంగాణలోని చాలా కొండల మీద మునులు ఒకప్పుడు కొన్ని యుగాలు అంటే కొన్ని వేల సంవత్సరాల కింద మునులు ఇక్కడ తపస్సు చేశారు. చే దానికి సంబంధించిన ఆధారాలు కూడా చాలా వరకు దొరికాయి, దొరుకుతూ ఉన్నాయి ఇప్పటికీ కూడా తవ్వకాల్లో. ఇక్కడ మునులు తపస్సు చేసినప్పుడు వాళ్ళని రాక్షసులు వచ్చి చాలా ఇబ్బంది పెట్టేవాళ్ళట. వాళ్ళే వాళ్ళని వివిధ రకాల ఇబ్బందులకు గురి చేయడం, యజ్ఞయాగాదులు పూజలు చేయకుండా వాళ్ళు అడ్డుకోవడం లాంటివి చేస్తే అప్పుడు వారు స్వామిని వేడుకుంటే ఆయన మత్స్య రూపంలో వచ్చి ఆ రాక్షసుల్ని శిక్షించాడండి. అది అందువల్ల ఇక్కడ మత్స్యగిరి లక్ష్మీ నరసింహస్వామిగా ఆయన ఈ కొండపై వెలియడం జరిగింది. అయితే ఇక్కడికి వచ్చినాక ఈ స్వామివారి రూపాన్ని అర్థం చేసుకోలేకపోతారేమో అనే ఉద్దేశంతో ఇంకొక ఆలయాన్ని కూడా నిర్మించారండి ఇక్కడ. సో ఆ ఆలయానికి వెళ్దాం పదండి.
కింద స్వయంభూమూర్తి ఆవిర్భవించిన తర్వాత భక్తులందరికీ కూడా ఆ రూపం సుస్పష్టంగా దర్శనం కావట్లేదని చెప్పి రెండు వేల ఇరవైవ సంవత్సరంలో శ్రీ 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 త్రిదండి చిన్నజీయర్ స్వామివారు భక్తులందరికీ ఆ రూపాన్ని, స్వామి రూపాన్ని ప్రత్యక్షంగా కనిపించాలన్న ఉద్దేశంతో ఇక్కడ ఈ విధంగా స్వామిని ప్రతిష్ఠించడం జరిగింది. లక్ష్మీ నరసింహస్వామి వారు ఇలా చేప మీద కూర్చొని మత్స్య లక్ష్మీ నరసింహస్వామి వారుగా వేంచేసి ధ్రువమూర్తిగా ఇక్కడ దర్శనమిస్తున్నారు భక్తులకి. ఇక్కడ చూస్తే మీరు శ్రీ sudarshana ఆల్వార్ అంటారు. sudarshana స్వామి విష్ణుమూర్తి చేతిలో ఉండేటువంటి చక్రానికి పేరు ఆ యొక్క sudarshana స్వామి. ఆ sudarshana స్వామి ఇక్కడ ఉంటూ స్వామి యొక్క అనుగ్రహంతో అందరినీ కూడా రక్షిస్తూ ఉంటాడు.
ఇక్కడ గోదాదేవి అమ్మవారి ఆలయాన్ని రెండు వేల పదిహేనులో ప్రారంభించారండి. మనము అమ్మవారిని శరణు వేడితే చాలండి, మన కోరికలన్నీ తీరుస్తారు అమ్మవారు. అయితే ఇక అమ్మవారి రూపం చూడండి ఎంత ఆకర్షణీయంగా ఉందంటే, చేతిలో చిలక, అదేవిధంగా అబ్బా నిజంగా అండి చాలా అద్భుతంగా ఉంది. ఒకసారి చూడండి, మీకు కూడా చూపిస్తాను.
భయహర దైతేయ భంజన కేశవ జయ జయ నృసింహ సర్వ.
చూడండి, మన అదృష్టము మన భాగ్యము, స్వామివారికి నిత్య కళ్యాణం పచ్చతోరణం అంటే ఇష్టమన్న విషయం మీ అందరికీ తెలుసు, మనందరికీ తెలుసు. ఇక్కడ కూడా అండి ఈ మత్స్యగిరి లక్ష్మీనరసింహస్వామి ఆలయంలో నిత్య కళ్యాణం అండి. ప్రతిరోజు స్వామివారి కళ్యాణం జరుగుతుంది. మనం వచ్చిన సమయంలో కూడా కళ్యాణం జరుగుతుందండి. చూద్దాం రండి ఎలా ఉంది.
అస్య శ్రీ భగవతో దేవదేవోత్తమస్య శ్రీమదఖిలాండకోటి బ్రహ్మాండ నాయకస్య దేవదేవస్య జగత్కుటుంబినః జగద్ మత్స్యగిరి లక్ష్మీ నారసింహ గోవింద.
గోవింద గోవింద. శ్రీయోధవదనాయ శ్రీపాదో మే మధుద్విషః నమశ్చంద్ర సహోదర్యై నమస్తే మృతయోదయే సముద్రతనయే మాతర్లక్ష్మీ స్వాం ప్రార్థయామ్యహం. మాంగళ్యసూత్రం దేవే జయం ప్రజామేకామస్తవృద్ధ్యతాం శ్రియో మే కామస్తవృద్ధ్యతాం యజ్ఞో మే కామస్తవృద్ధ్యతాం. సత్కృతాయాస్తు మంగళం. మత్స్యగిరివాస గోవింద గోవింద.
గోవింద మత్స్యాద్రివాస గోవింద laxminrusimha గోవింద. జై బలో మత్స్యగిరి లక్ష్మీ స్వామికి.
చూడండి ఎంత భాగ్యము, ఎంత భాగ్యము నాది, నిజంగా చెప్తున్నా. మీ అందరూ చూస్తున్నారు కదా, ఇప్పుడు మనం పల్లకీ సేవలో కూడా పాల్గొన్నాము. స్వయంగా నా చేతులతో అండి పల్లకి మోసాను స్వామివారి. ఎంత అద్భుతం అండి, ఎంత భాగ్యం. ఇదంతా మీ అందరి వల్లనే అండి, మీరు చూస్తున్నందువల్ల. నిజంగా jailaxminarsimha.
గోవింద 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 గోవింద.
ఈ పైన కొండపైన ఉన్న ఆలయాల్లో మనం చూడబోయే చివరి ఆలయం అండి హనుమంతుని ఆలయం.
శ్రీ మత్స్యగిరి లక్ష్మీ నరసింహ స్వామివారి దేవస్థానం పైన ప్రతినిత్యం కూడా జరుగు కార్యక్రమాలు: ఉదయం ఆరు గంటలకు శ్రీ స్వయంభు స్వామివారికి నిజాభిషేకం, తొమ్మిది గంటలకు శ్రీ స్వామివారి సన్నిధిలో శ్రీ sudarshana narasimha హోమం, అదేవిధంగా పది గంటలకు శ్రీ స్వామివారి సన్నిధిలో శ్రీ మత్స్యగిరి లక్ష్మీ నరసింహ స్వామివారి కళ్యాణ మహోత్సవం, తదనంతరం పదకొండు గంటలకు శ్రీ స్వామివారు పల్లకి సేవలో దేవాలయ మాడవీధుల్లో ఊరేగింపు కార్యక్రమం. ప్రతిరోజు ప్రతి మంగళవారం, ప్రతి శనివారం శ్రీ స్వామివారికి తొమ్మిది కలశాలతో, సుగంధ ద్రవ్యాలతో, పంచామృతాలతో, పండ్ల రసాలతో అంగరంగ వైభవంగా శ్రీ స్వామివారికి అభిషేక కార్యక్రమాలు జరుగుతున్నాయి.
ఇంకా ఈ కొండపైన ఉన్న ఆలయాలన్నీ దర్శించడం అయితే అయిపోయిందండి ఈ ఆంజనేయ స్వామి దర్శనంతో. అయితే ఇక్కడ ప్రతిరోజు కూడా ఇప్పుడు నిత్యాన్నదాన కార్యక్రమం ఈ మధ్య ప్రారంభమైందండి. సుమారుగా ఒక యాభై మందికి ప్రతిరోజు కూడా ఇక్కడ నిత్యాన్నదానం నిర్వహిస్తున్నారు. ఇక శని ఆదివారాల్లో ఎక్కువ మంది భక్తులు వస్తారు కాబట్టి సుమారుగా ఒక వంద నుంచి నూట యాభై మందికి అన్నదాన కార్యక్రమాలు ఇక్కడ నడుస్తూ ఉన్నాయండి.
ప్రతిరోజు కూడా శ్రీ స్వామివారి దేవస్థానం పైన యాభై మంది అన్నదానానికి మూడు వేల ఆరు వందల రూపాయలు, వంద మంది అన్నదానానికి ఐదు వేల ఆరు వందల రూపాయల రుసుము చెల్లించి తమ యొక్క జన్మదినం సందర్భంగా కానీ, తమ యొక్క పెళ్లి రోజు సందర్భంగా కానీ తమకు నచ్చిన తేదీన నచ్చిన రోజున శ్రీ మత్స్యగిరి లక్ష్మీ నరసింహ స్వామివారి దేవస్థానం పైన అన్నదాన కార్యక్రమం నిర్వహించవచ్చు. ఆసక్తి గల భక్తులు దేవస్థాన డొనేషన్ కౌంటర్ వద్దకు వెళ్ళి తమ యొక్క గోత్రనామాల పేరు మీద రుసుము చెల్లించి రసీదు తీసుకోవాల్సిందిగా తెలియజేస్తున్నాము.
మేము భూదాన్ పోచంపల్లి మండలం పెద్దగూడెం గ్రామం నుంచి వచ్చినాము. మేము ప్రతి ప్రతి ఆరు నెలలకు ఒకసారి అట్లా వస్తూ ఉంటాము. మాకు మంచిగా అనిపిస్తుంది కాబట్టి మరీ మరీ వస్తూ ఉంటాము. మాకు ఏదైనా మొక్కు ఉన్నా కానీ ఇక్కడే తీర్చుకుంటూ ఉంటాము.
మాది భూదాన్ పోచంపల్లి మండలం పెద్దగూడెం విలేజ్. మేము కంటిన్యూ వస్తుంటాము. ఇప్పుడు అనుకోకుండా మా బ్రదరు మొక్కుండు, ఆయన అనుగ్రహం. ఇప్పుడు ఈయన రావడం రెండోసారి, ఫస్ట్సారి వచ్చిండు, మంచిగా అనిపించింది కాబట్టి మళ్ళీ రావాలని ఇక్కడ మొక్కుండు వచ్చిండు, దేవునికి తల వెంట్రుకలు సమర్పించిండు. ఇక ఆయన మనసులో ఏం కోరుకుండో మళ్ళీ మళ్ళీ రావాలని అనుకుంటుండు ఆయన. మేము కూడా అందరం కలిసే వస్తాం ఎప్పుడు వచ్చినా.
అదేవిధంగా ఇదివరకు ఉన్నప్పటికీ ఇప్పటికీ చాలా మార్పులు వచ్చినాయండి. ఇంకా చాలా అభివృద్ధి కార్యక్రమాలు కూడా చేపడుతున్నారు. మనకు కనిపిస్తుంది కదా, ఇక్కడ కళ్యాణ మండపం ఉంది. అదేవిధంగా రోజు కూడా నిత్య కళ్యాణం నడుస్తుందంటే మనం అర్థం చేసుకోవచ్చు వీళ్ళు ఎంత పెద్ద బాధ్యతను భుజాలకు ఎత్తుకున్నారు. సో ఇది ఇక్కడ విశేషము. ఇక ఇక్కడే ఇంకొకటి పంచముఖ రామలింగేశ్వర స్వామి ఆలయం ఉందండి, అది కూడా మనం దర్శించుకుందాం పదండి. ఇక మనకు కొండ ఎక్కుతుంటేనే ఈ కార్ పార్కింగ్ ఉంటుందండి. కొండ పూర్తిగా ఎక్కకముందే టూ వీలర్స్ మాత్రం పైకి వెళ్ళడానికి ఛాన్స్ ఉంది. అయితే ఇక్కడే ఈ పార్కింగ్లోనే మనకు పక్కన ఇంకొక ఆలయం కనిపిస్తుందండి, చూడండి. ఇది కూడా చాలా పురాతనమైన ఆలయం అండి. అయితే ఆలయం కొత్తగా కట్టారు కానీ దాని పక్కనే మనకు పురాతన ఆలయం కనిపిస్తుంది.
సో ఇది అండి ఈ ఆలయము భిన్నమైపోవడంతో ఆ తర్వాత మా ప్రధాన మూర్తిని కొత్త ఆలయంలోకి తరలించారు. ఈ ఆలయం మాత్రం నిర్మాణ శైలి చాలా అద్భుతంగా ఉందండి. చాలా పురాతనమైన ఆలయం ఇది. మనకు చూస్తే చాలా అర్థమైపోతుంది. కానీ దురదృష్టవశాత్తు ఈ పురాతన ఆలయాన్ని కాపాడుకోలేకపోయాం. చాలా ధ్వంసమైపోయిన పరిస్థితుల్లో తప్పనిసరి మూర్తిని అందులోకి తరలించాల్సి వచ్చింది. ఇప్పుడు ప్రస్తుతం గోశాలగా కూడా మనకు కనిపిస్తుంది. గోవులు కూడా దేవతలే కదండి, ప్రస్తుతానికి ఇది కూడా దేవాలయమే ఆ రకంగా చూస్తే. ఇక ఇక ప్రధాన ఆలయంలోకి వెళ్దాం పదండి. అక్కడ మనకు కనిపిస్తున్నది పురాతనమైన ఆలయం, ఇది కొత్తగా కట్టిన ఆలయం. ఈ ఆలయం ముందే అండి ఇక్కడ ఆంజనేయ స్వామి ఉన్నాడు. శ్రీ ఆంజనేయం ప్రసన్నాంజనేయం. ఇక నవగ్రహాలు ఉన్నాయి చూడండి. ఇక ఇది ప్రధాన ఆలయం, లోపలికి వెళ్దాం పదండి.
బంధ విమోచన పాప వినాశన సింధుర వరద శ్రితరక్షా. బంధ విమోచన పాప వినాశన సింధుర వరద శ్రితరక్షా.
పూర్వము విష్ణుకుండినులు అనేటువంటి రాజులు క్రీస్తు శతాబ్దం నాలుగు నుండి ఏడు మధ్యకాలంలో ఈ వెనకాల ఉన్నటువంటి దేవాలయాన్ని వాళ్ళ శిల్ప శైలితో ఆ దేవాలయాన్ని నిర్మించారు. కాలక్రమేణా ఆ దేవాలయం శిథిలావస్థలో ఉండగా, శివాలయం శిథిలావస్థలో ఉండగా మళ్ళీ ఇక్కడ పార్వతీ సమేత పంచముఖ రామలింగేశ్వర స్వామిని సద్యోజాత వామదేవ అఘోర తత్పురుష ఈశాన పరమేశ్వరస్య పంచముఖానాం, పరమేశ్వరుడు ఐదు ముఖాలతో ఉంటారన్నమాట. కాబట్టి ఈ గ్రామ సంరక్షణం కోసం మళ్ళీ రెండు వేల పద్దెనిమిదిలో యొక్క దేవాలయాన్ని పరమేశ్వరుడు ఐదు ముఖాలతో, పరమేశ్వరస్య పంచముఖానాం, పరమేశ్వరుడు ఐదు ముఖాలతో ఉంటాడు కాబట్టి ఈ యొక్క దేవాలయాన్ని నిర్మించారన్నమాట. ప్రతి సోమవారం రోజు ఇక్కడ మహన్యాసపూర్వకంగా ఏకవార రుద్రాభిషేకం, రుద్రహోమము, నిత్య కార్యక్రమాలు జరుగుతాయి అన్నమాట. ప్రతి సోమవారం భక్తి భక్తులు అధిక సంఖ్యలో వచ్చేసి స్వామివారిని దర్శించుకొని స్వామివారి కృపకు పాత్రలు కాగలుగుతారు.
ఈ ఆలయం చరిత్ర మామూలుది కాదండి, చాలా పాత చరిత్ర, చాలా ప్రాచీనమైన ఆలయం అండి. స్వామి విష్ణుకుండినుల కాలం అంటే సుమారుగా ఏడు అంటే ఆరు ఏడు శతాబ్దాల మధ్య, అంటే పదిహేను వందల సంవత్సరాలకు పైగానే చరిత్ర ఉన్న ఆలయం. ఈ ప్రదేశం కూడా అంత పవిత్రమైందండి. అది ఇక్కడికి తరలించారు. అయితే విష్ణుకుండినుల కాలం అంటే మీకు ఒకసారి గుర్తు చేసుకోండి, వారిజాల వేణుగోపాల స్వామి, అదేవిధంగా ఇవన్నీ కూడా చూస్తే కూడా సుమారుగా ఒక రెండు వేల సంవత్సరాల నుంచి పదిహేను వందల సంవత్సరాల వరకు చరిత్ర కలిగిన ఆలయాలు ఇక్కడ చాలా ఉన్నాయి. అందులో ఒక ఆలయం ఈ ఆలయం అండి, మనం చూస్తున్నా కదా. సో మీరు ఒక్కసారి ఊహించుకోండి, మనకు తెలియని ఇలాంటి ఆలయాలు ఇంకెన్నో ఉన్నాయి. మనం వాటన్నిటినీ వెలికి తీయాలి. మన చరిత్రను, మన గొప్పదనాన్ని మనమే తెలుసుకోవడం కాదు, మన భవిష్యత్ తరాలకు కూడా అందించడం మన బాధ్యత. ఈ విషయం గుర్తుపెట్టుకోండి. చూడండి, హైదరాబాద్ నుంచి మత్స్యగిరి రావాల్సిన వాళ్ళకి పెద్ద కష్టపడాల్సిన పని లేదండి. సొంత వాహనాలు లేకుండా కూడా రావచ్చు. ఇప్పుడు మన వెనక కనిపిస్తుంది చూడండి మత్స్యగిరి గుట్ట. ఇది హైదరాబాద్ నుంచి వస్తుందండి బస్సు. అయితే ఈ బస్సు ఎప్పుడు వస్తుంది, ఈ టైమింగ్స్ ఏంది, ఎక్కడెక్కడి నుంచి వస్తుందో మనం ఒకసారి డ్రైవర్ని అడిగి తెలుసుకుందాం రండి.
yadagirigutta డిపో బస్సు ఇది పొద్దున ఆరు ఆరు గంటలకు yadagirigutta డిపోలో స్టార్ట్ అయ్యి చక్కగా భువనగిరి, ఉప్పల్, హైదరాబాద్, హైదరాబాద్ నుండి మళ్ళీ రిటర్న్ భువనగిరి, వేములకొండ. టైమింగ్స్ వచ్చి ఇంచుమించు eight thirty, eight fifteen eight fifteen Hyderabad ఎంజీబీఎస్లో బయలుదేరుతుంది. అక్కడ నుండి భువనగిరి మీదుగా valigonda, ఆరూర్, వేములకొండ దేవస్థానం. మళ్ళీ తిరిగి రిటర్న్ ఇక్కడ నుండి వేములకొండ నుండి ఆరూర్, భువనగిరి, ఉప్పల్, ఉప్పల్కి వెళ్ళి మళ్ళీ సేమ్ రూట్లో దేవస్థానంకి వచ్చి ఈవినింగ్ వెళ్ళిపోతుంది.
ప్రతిరోజు
ప్రతిరోజు డైలీ ఉంది సర్వీస్.
ఎన్ని ట్రిప్పులు ఉంటుంది?
రెండు ట్రిప్పులు రెండు ట్రిప్పులు. ఇంకా జనం ఎక్కువైతే కూడా ఇంకో రెండు ఇంకో బస్సు పెట్టడానికి అవకాశం ఉంది.
సో విన్నారు కదా మీరు, సింపుల్ అండి. సొంత వాహనాలు లేవు, కార్లు లేవు, బండ్లు లేవు అని ఆలోచించకుండా మీరు ఈ ఆర్టీసీ బస్ సర్వీస్ ఉందండి. చాలా పవిత్రమైన పుణ్యక్షేత్రం ఈ మత్స్యగిరి లక్ష్మీ నరసింహస్వామి. ఇక్కడికి రావాలంటే కష్టపడాల్సిన అవసరం లేదు. మీరు ఎంజీబీఎస్ నుంచి ఉదయం ఎనిమిదిన్నరకు స్టార్ట్ అవుతుంది, ఎనిమిది గంటల ఎనిమిదిన్నరకు. ఆ తర్వాత అదేవిధంగా దీనికి సంబంధించిన టైమింగ్స్ కూడా నేను డిస్క్రిప్షన్లో ఇస్తాను, స్క్రీన్ మీద కూడా ఇస్తాను చూడండి. ఉప్పల్లో నిలబడినా మీరు ఈ బస్సు పట్టుకొని ఒకటే గుర్తుపెట్టుకోండి, మత్స్యగిరి గుట్ట అనే బస్సు వస్తుంది. మీరు చూడండి, ఉప్పల్ రింగ్ రోడ్లో నిలబడినా మీరు ఎక్కి మీరు వయా bhuvanagiri మించి ఈ ఆలయానికి వస్తుంది. మళ్ళీ ఇక్కడి నుంచి మిమ్మల్ని దర్శనం తర్వాత పికప్ చేసుకొని మళ్ళీ మిమ్మల్ని హైదరాబాద్ వరకు తీసుకెళ్తుంది. ఇలా రెండు ట్రిప్పులు అండి. ఇంకా జనం పెరిగితే, రద్దీ పెరిగితే మాత్రం ఈ ట్రిప్పుల సంఖ్య కూడా పెరిగే అవకాశం ఉంది. సో ఈ సర్వీస్ కూడా మీరు ఉపయోగించుకోండి. ఎప్పుడు నన్ను వీడియోలో అడుగుతున్నారు బస్సులో వెళ్ళాలంటే ఎలా అని, ఇది ఒక అద్భుతమైన అవకాశం అండి. ఇది చూడండి.
అభయదాయకుడవదే నీవే గతి విభరక్షకవన్.
సో ఇప్పుడు నా వెనక కనిపిస్తుంది చూడండి ఈ మత్స్యగిరి లక్ష్మీ నరసింహస్వామి, అంటే లక్ష్మీ నరసింహస్వామి వెలిసిన మత్స్యగిరి అదే కొండ. అయితే దీనికి ముందే మనకి కుడివైపు కనిపిస్తుందండి, ఇది మాలకొండ. సో ఇక్కడ మూడు కొండలు ఉంటాయండి, గుర్తుపెట్టుకోండి. ఇప్పుడు ఇది మనం వచ్చిన దారి అండి. మనం వచ్చిన దారి వెనకనే కనిపిస్తుంది చూడండి, ఇది సూర్యగిరి, అంటే సూర్యకొండ. సూర్యకొండ, మత్స్యకొండ, మాలకొండ మూడు ఉంటాయండి ఇక్కడ. మూడు కొండలు త్రిమూర్తులకు మారుపేరుగా అనుకోండి. అయితే ఈ సూర్యకొండకు ప్రత్యేకత ఏంటంటే స్వామివారు ముందు వెలిసింది ఈ సూర్యకొండ మీదనే అండి. చూశారు కదా ఎంత కష్టంగా ఉందో, ఏకశిలలాగా పైకెక్కడం చాలా కష్టంగా ఉంటుంది అనమాట. కొన్ని వందల సంవత్సరాల కింద స్వామి పైన వెలిసి ఉంటే అక్కడ కూడా ఒక చిన్న ఆలయం ఉంటుంది. స్వామివారు వెలిసి కనిపిస్తారు అక్కడ కూడా మత్స్య రూపంలో. అయితే అక్కడికి వెళ్ళి భక్తులు చాలా కష్టపడి శ్రమ కోర్చి పైకి వెళ్ళి స్వామిని దర్శించుకునేవాళ్ళు చాలా కొద్ది సంఖ్యలో. అలా వెళ్ళిన కొద్ది భక్తులు, స్వామి కొండ మాకు ఎక్కడానికి చాలా కష్టంగా ఉంది, మా కష్టాన్ని తీర్చు స్వామి అని అంటే ఆ స్వామి అక్కడి నుంచి ఏం చేస్తారు, ఇప్పుడు మత్స్యగిరి ఉంది కదండి, మన వెనక కనిపిస్తున్న మత్స్యగిరి, ఈ కొండ మీదకి వచ్చారు. ఎందుకంటే ఈ కొండ ఎక్కడం చాలా సులభంగా ఉంది కాబట్టి. ఈ మూడు కొండలకు ఏదో లింక్ ఉందండి, ఇంకా దానికి సంబంధించి పరిశోధనలు జరగాల్సి ఉంది. సో సూర్యకొండ, మత్స్యకొండ, ఇది మాలకొండ. మనము ఈ రూట్ నుంచి కొండ ఎక్కుతుంటేనండి మన వెనక కొండ కనిపిస్తుంది. అయితే ఇక్కడే ఎడమవైపు మనకు ఆంజనేయ స్వామి విగ్రహం కనిపిస్తుందండి. చాలా బాగుంది, తెల్లని రంగులో యాభై ఒకటి అడుగుల విగ్రహం. మనకు ఆంజనేయ స్వామి దర్శనం కాగానే ఎదురుగా రామాలయం ఉంటుందండి. చూసారు కదా, ఒక యాభై ఒకటి అడుగుల ఆంజనేయ స్వామి విగ్రహం ఎదురుగానే ఈ రామాలయం ఉంది. ఈ రామాలయము ప్రతిష్ఠితమే అండి. దీన్ని కట్టించిన వారు ఇక్కడ ఉంది చూడండి, పడకంటి లక్ష్మీ యాదగిరిచారి గారు. ఈయన ఎం తుర్కపల్లి గ్రామం నుంచి ఆయన కట్టించారండి. సో మీరు ఈ మత్స్యగిరికి వస్తే ఆంజనేయ స్వామి విగ్రహాన్ని చూడొచ్చు, ఆ తర్వాత రాముల వారిని చూడొచ్చు, పంచముఖ రామలింగేశ్వర స్వామిని చూసి తర్వాత లక్ష్మీ నరసింహస్వామి దర్శనానికి వెళ్ళొచ్చు.
కంధరవర్ణుడ గతి నీ నామమే, కంధరవర్ణుడ గతి నీ నామమే, అంధకారముల నణచి.